హాయ్ అండి, welcome to back my channel. ఇవాళ మన వీడియోలో పాలు వంకాయ కర్రీ ఎలా వండుకోవాలో చూపిస్తున్నాను. సో ఈ కర్రీ చాలా సాఫ్ట్గా అలాగే చాలా టేస్టీగా మైల్డ్గా ఉంటుంది. సో ఈ కర్రీ ప్రాసెస్ చూద్దాం. ఫస్ట్ నేను ఒక కడాయి తీసుకుని అందులోంచి 4 నుంచి 5 స్పూన్లు నూనె వేసుకున్నానండి. సో నూనె హీట్ అయ్యాక అందులోకి నేను ఇందులో చూపిస్తున్నట్టుగా మనం గుత్తి వంకాయకి కట్ చేసుకుంటాం కదా వంకాయల్ని, అలా వంకాయలు కట్ చేసుకుని ఆ వేడైన నూనెలో ఈ వంకాయల్ని యాడ్ చేసుకోవాలి. సో వంకాయలు అన్నవి బాగా ఫ్రై అవ్వాలండి. సో మంచిగా కలర్ చేంజ్ అయ్యే వరకు ఈ వంకాయలన్నీ ఫ్రై చేసుకోవాలి. సో ఈ వంకాయలు ఫ్రై చేసుకునేటప్పుడు మీరు ఒక చిటికెడు ఉప్పు కూడా యాడ్ చేసుకోండి. ఇలా చిటికెడు ఉప్పు యాడ్ చేసుకుని వంకాయలు ఫ్రై చేసుకోవడం వల్ల చప్పగా ఉండకుండా కొంచెం టేస్టీగా బాగుంటాయి. సో ఇవి ఫ్రై చేసేసుకున్నాక పక్కన పెట్టుకోవాలండి. సేమ్ మిగతా వంకాయలన్నింటినీ కూడా ఈ ప్రాసెస్ కంటిన్యూ చేయండి. సో ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. ట్రై చేయకపోతే ట్రై చేయండి. మనం గుత్తి వంకాయ వండుకున్నప్పుడు చాలా స్పైసీగా వండుకుంటాం, కానీ అన్ని టైమ్స్లోని మనం స్పైసీ తినలేం. సో అలా స్పైసీ తినలేనప్పుడు ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. సో ఈ వంకాయలన్నీ తీసుకుని పక్కన పెట్టేసుకున్నాక సేమ్ ఆయిల్లో మీకు ఒకవేళ నూనె ఎక్కువ అనిపిస్తే కొంచెం తీసి పక్కన పెట్టేసుకోండి. లేకపోతే ఆ సేమ్ ఆయిల్లో నేను ఇక్కడ ఆనియన్ అలాగే పచ్చిమిర్చి పేస్ట్ చేసి పెట్టుకున్నానండి. ఒక 2 ఉల్లిపాయలు, ఒక 4 పచ్చిమిరపకాయలు పేస్ట్ చేసి పెట్టుకున్నాను. సో ఆ పేస్ట్ని ఇలా నూనెలోకి యాడ్ చేసేసుకోండి. సో ఈ పేస్ట్ మొత్తం పచ్చివాసన పోవాలండి. పచ్చివాసన పోయే వరకు కూడా ఈ పేస్ట్ని ఫ్రై చేసుకోవాలి. సో పచ్చివాసన పోయిందన్నది ఎలా తెలుస్తుందంటే మనకి ఆనియన్స్ కొంచెం పేస్ట్ ఫ్రై అయితే నూనె అనేది పైకి తేలుతుంది. సో అలాగా కొంచెం నూనె పైకి తేలాక మనము ఈ కర్రీలో అసలు వాటర్ అన్నదే యాడ్ చేయమండి. కాబట్టి మంచిగా ఈ ఆనియన్ పేస్ట్ మొత్తం పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. సో ఓపిక్గా దగ్గరుండి సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు ఇందులోకి ఫ్రై అయిపోయాక నేను ఒక 2 స్పూన్స్ గసగసాలు, అలాగే ఒక స్పూన్ జీలకర్ర, 4 వెల్లుల్లిపాయలు తీసుకుని నూరుకున్నానండి. సో నేను రోట్లో నూరుకున్నాను, అందుకే ఆ ప్రాసెస్ ఏమి మీకు చూపించలేదు. సో ఇలా నూరుకున్న ఈ పేస్ట్ని ఇలాగా ఈ ఆనియన్ పేస్ట్లోకి యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసేసుకున్నాక ఈ పేస్ట్ కూడా కొంచెం పచ్చివాసన పోయే వరకు కలుపుకుంటూ మనం ఫ్రై చేసుకోవాలి. ఒకవేళ మంచిగా మిక్స్ అవ్వట్లేదు, టైట్గా ఉందనిపిస్తే ఒక 2 స్పూన్స్ వాటర్ కూడా యాడ్ చేసుకుని బాగా కలిపేసుకుని కొంచెం నూనె పైకి తేలే వరకు కుక్ చేసుకోండి. అలా కుక్ చేసుకున్నాక ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఉప్పు యాడ్ చేసుకోండి, పావు టీ స్పూన్ వరకు పసుపు, అలాగే ఒక స్పూన్ వరకు కారం కూడా యాడ్ చేసేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుని ఈ మసాలా మొత్తం కారంలో కొంచెం ఉడికించుకోవాలి. ఉడికించుకున్నాక ఆల్రెడీ మనం వేయించి పెట్టుకున్న వంకాయలు ఉన్నాయి కదా, ఆ వంకాయలను కూడా ఇందులోకి యాడ్ చేసేసుకోండి.
సో యాడ్ చేసేసుకొని బాగా మంచిగా మిక్స్ అయ్యే వరకు మిక్స్ చేసుకొని కొంచెం సేపు మూత పెట్టుకుని ఒక 5 మినిట్స్ మగ్గించుకోండి. మగ్గించుకున్నాక ఇలాగా ఒక టీ గ్లాసు వరకు చిక్కటి పాలు తీసుకుని యాడ్ చేసుకున్నాక, కాసిన పాలైనా పర్వాలేదండి, పచ్చి పాలైనా పర్వాలేదు. సో యాడ్ చేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుని మూత పెట్టుకుని ఒక 5 మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. 5 మినిట్స్ తర్వాత ఇలాగా ఒక రెమ్మ కరివేపాకు తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఇందులోకి యాడ్ చేసేసుకోండి. చాలండి, కరివేపాకు యాడ్ చేసుకుంటే బాగా టేస్ట్ బాగుంటుంది. ఇంకేమీ యాడ్ చేయవలసిన అవసరం లేదు. ఇష్టమైన వాళ్ళు కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవచ్చు. సో యాడ్ చేసుకుని 10 to 15 minutes cook అయిపోయాక స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతేనండి, కర్రీ రెడీ అయిపోయింది. ఈ కర్రీ ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి.
ఎప్పుడు నార్మల్ వంకాయ కూర, గుత్తి వంకాయ కాకుండా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా ఇష్టంగా తింటారు. అంతేనండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్.